అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇరవై ఒకటిన భాద్రపద అమావాస్య, పైగా ఈ రోజున సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈసారి సూర్యగ్రహణం ఆదివారం వస్తుంది. అమావాస్య ఆదివారం, పైగా గ్రహణం. ఇది సాధారణమైన రోజు కాదు, ఎన్నో సంవత్సరాల తర్వాత ఏర్పడింది. ఈ సూర్యగ్రహణం ఏర్పడడం వల్ల కొన్ని రాసుల వారికి ప్రమాదం, అంటే కొన్ని రాసులకు చెందిన వారికి కొన్ని ఊహించని సంఘటనలు జరుగుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, కుటుంబం పరంగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఇది కీడుతో వస్తున్న సూర్యగ్రహణం. ఈ గ్రహణం వల్ల ప్రపంచంలో చాలా సంఘటనలు జరుగుతాయి. ఇది పాక్షిక సూర్యగ్రహణం, ఇది మామూలు గ్రహణం కాదు. ఎందుకంటే ఇది పితృపక్షాల్లో చివరి రోజైన సూర్య సర్వపితృ అమావాస్య లేదా మహాలయ అమావాస్య నాడు సంభవిస్తుంది. ఒకవైపు పితృదేవతలకు శ్రాద్ధకర్మలు నిర్వహించే పవిత్రమైన రోజు, మరోవైపు సూర్యుడి శక్తిని రాహుకేతువులు ఈ రెండు కలవటం అనేది చాలా అరుదైన శక్తివంతమైన ఈ కొన్ని రాసుల వారికి అత్యంత ప్రమాదకరమైన కలయిక. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ సూర్యగ్రహణంలో కన్యరాశిలో ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో ఏర్పడుతుంది. ఈ సమయంలో సూర్యుడు, చంద్రుడు, బుధుడు కన్యరాశిలోనే ఉంటారు. ఈ గ్రహణం ప్రభావం వల్ల ప్రపంచంలో కొన్ని వింతలు, విధ్వంసాలు జరిగే అవకాశం ఉందని, రాజకీయంగా, సామాజికంగా పెద్ద మార్పులు వస్తాయని పండితులు చెబుతున్నారు. అయితే ఈ గ్రహణం యొక్క ప్రభావం అన్ని రాసులపై ఒకేలాగా ఉండదు. ముఖ్యంగా ఐదు రాసుల వారి జీవితాలను తలక్రిందులుగా చేసే సవాళ్లను తీసుకురాబోతుందని జ్యోతిష్యులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఈ గ్రహణం ఐదు రాసుల వారి జీవితాల్లో ఎలాంటి తుఫాన్లను సృష్టించబోతుంది? ప్రేమ, డబ్బు, ఉద్యోగం, ఆరోగ్యం వంటి విషయాల్లో వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఒకవేళ మీ రాశి ఆ జాబితాల్లో ఉంటే ఈ గ్రహణ దోషాల నుంచి బయటపడడానికి ఎలాంటి పరిహారాలు చేయాలో ఈరోజు మనం చాలా వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. మేము చెప్పే ప్రతి ఒక్క విషయం మీ జీవి జీవితాన్ని కాపాడవచ్చు. ఈసారి గ్రహణం కన్యరాశిలో పితృపక్షాల చివరి రోజైన మహాలయ అమావాస్య నాడు వస్తుంది. ఇది మన దేశంలో కనిపించకపోయినా జ్యోతిష్యపరంగా దాని ప్రభావం అన్ని రాసుల వారిపై ఉంటుంది. ముఖ్యంగా కొన్ని రాసుల వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఆ రాసులు ఏవి, వారికి ఎలాంటి ఇబ్బందులు రావచ్చు, వాటిని ఎలా తట్టుకోవాలి అనేది వివరంగా చూద్దాం. వృషభ రాశి వారికి ఈ గ్రహణం ఐదవ స్థానంలో అంటే ఐదవ ఇంట్లో ఏర్పడుతుంది. మన పిల్లలు, మన తెలివితేటలు, మన ప్రేమ వ్యవహారాలు, మన సృజనాత్మక ఏదైనా కొత్తగా చేయటం, ఇంకా మనకు ఇచ్చే అదృష్టం వంటివి చూపిస్తుంది. ఈ స్థానంలో గ్రహణం పట్టడం వల్ల ఈ విషయాల్లో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. మీకు పిల్లలు ఉంటే వారి ఆరోగ్యం లేదా వారి చదువుల గురించి కొంచెం ఆందోళన పడవచ్చు. వారు చెప్పిన మాట వినకపోవడం, మొండిగా ప్రవర్తించడం జరగవచ్చు.
గర్భిణీ స్త్రీలు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించాలి. విద్యార్థులు చదువు మీద సరిగ్గా మనసు పెట్టలేకపోవచ్చు. ఎంత చదివినా గుర్తుండకపోవటం, పరీక్షల్లో అనుకున్న మార్కులు రాకపోవటం జరగవచ్చు. ఏకాగ్రత లోపించడం వల్ల చదువులో వెనుకబడే ప్రమాదం ఉంది. ప్రేమలో ఉన్న వారికి ఇది కొంచెం కష్టకాలం. చిన్న చిన్న విభేదాలు రావచ్చు. అపార్థాలు పెరిగి మీ భాగస్వామితో సంబంధం దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఓపికగా ఉండటం చాలా ముఖ్యం. అనవసరంగా వాదనలకు దిగవద్దు. షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంచనాలు తారుమారు అయ్యి డబ్బులు నష్టపోయే ప్రమాదం ఉంది. ఈ సమయంలో పెద్ద మొత్తంలో ఎక్కడ పెట్టుబడులు పెట్టపో పెట్టకపోవడం చాలా మంచిది. రెండవ రాశి వచ్చి మిథున రాశి. మిథున రాశి ఈ గ్రహణం నాలుగో ఇంట్లో పడుతుంది. నాలుగో ఇంట్లో అంటే మన కుటుంబం, మన తల్లి, మన ఇల్లు, మన వాహనాలు, మన సుఖ సంతోషాలు. ఈ ఇంట్లో గ్రహణం ఏర్పడడం వల్ల ఇంట్లో ప్రశాంతత కొంచెం దెబ్బతినవచ్చు. ఇంట్లో వాళ్ళతో, ముఖ్యంగా తల్లితో సంబంధాలు దెబ్బతినవచ్చు. చిన్న చిన్న విషయాలకే మనస్పర్ధాలు రావడం, మాట మాట పెరిగి గొడవలు రావడం జరగవచ్చు. కుటుంబ సమస్యలు, సభ్యుల మధ్య సఖ్యత లోపిస్తుంది. మీ తల్లి కానీ ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ఆమె ఆరోగ్య సమస్యలు ఉంటే అవి మళ్ళీ బయటపడవచ్చు. ఆమె ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోవాలి. ఇల్లు, భూమి లేదా ఇతర సంబంధించిన విషయాల్లో వివాదాన్ని తల తలెత్తవచ్చు. కొత్తగా ఇల్లు కొనాలన్నా అమ్మాలన్నా ఇది సరైన సమయం కాదు. కొన్నాళ్ళ పాటు ఈ నిర్ణయాలను వాయిదా వేయటం మంచిది. మీరు జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇంట్లో పరిస్థితులు సరిగ్గా లేకపోవడం వల్ల మీకు మానసిక ప్రశాంతత కరువవుతుంది. ఎప్పుడు ఏదో తెలియని ఆందోళన, ఒత్తిడి ఉంటాయి. మూడవ రాశి సింహరాశి. సింహరాశి వారికి ఈ గ్రహణం రెండవ ఇంట్లో పుడుతు పడుతుంది. మన సంపాదన, మన మాట, మన కుటుంబం, మన కుడి కన్ను వంటివి ఈ స్థానంలో గ్రహణం వల్ల ఈ విషయాల్లో జాగ్రత్తగా అవసరం. అనుకోని అనుకోని ఖర్చులు మీద పడతాయి. ఎంత సంపాదించినా డబ్బు చేతిలో నిలవదు. ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎవరికైనా అప్పు ఇస్తే తిరిగి రావటం కష్టం కావచ్చు. అలాగే అప్పులు చేయవలసి రావచ్చు. మీరు మాట్లాడే మాటల వల్ల కొత్త సమస్యలు కొని తెచ్చుకుంటారు. కోపంలో లేదా ఆవేశంలో మాట్లాడే మాటలు మాట్లాడడం వల్ల బంధువులతో, స్నేహితులతో సంబంధాలు చెడిపోతాయి. కాబట్టి ఎవరితో మాట్లాడినా జాగ్రత్తగా మాట్లాడి, మరీ ముఖ్యంగా దగ్గరి బంధువులతో అపార్థాలు రావచ్చు. మాట పట్టింపుల వల్ల ఇంట్లో ప్రశాంతత లభి లోపిస్తుంది. ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఆహార విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. నాలుగవ రాశి కన్యరాశి. గ్రహణం మీ రాశిలోనే ఏర్పడడం వల్ల దీని ప్రభావం మీ మీద ఎక్కువగా ఉంటుంది. కన్యరాశి ఒకటవ ఇల్లు మన వ్యక్తిత్వాన్ని, మన ఆరోగ్యాన్ని, మన ఆలోచన విధానాన్ని సూచిస్తుంది. ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. పాత జబ్బులు తిరగబడవచ్చు లేదా కొత్త ఆరోగ్య సమస్యలు మొదలవ్వచ్చు. ముఖ్యంగా తలనొప్పి, మానసిక ఒత్తిడి, జీర్ణ సంబంధిత సమస్యలు ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. ప్రతి విషయంలోనూ గందరగోళం, అయోమయం ఉంటాయి. ఆత్మవిశ్వాసం బాగా తగ్గిపోతుంది. భవిష్యత్తు గురించి అనవసరమైన భయాలు, ఆందోళనలు వెంటాడుతూ ఉంటాయి. మీరు చేసే పనులలో నింద నిందలు ఎదుర్కోవలసి రావచ్చు. మీపై ఇతరులకు తప్పుడు అభిప్రాయం ఏర్పడే అవకాశం ఉంది. సమాజంలో మీకు ఉన్న గౌరవం కొద్దీ తగ్గే సూచనలు ఉన్నాయి. మీలో కోపం, చిరాకు పెరిగిపోతాయి. చిన్న విషయాలకే ఇతరులపై అరుస్తారు. దీనివల్ల మీకు దగ్గరైన వారు కూడా మీకు దూరం కావచ్చు. ఐదవ రాశి తులారాశి. తులారాశి వారికి గ్రహణం పన్నెండవ ఇంట్లో పడుతుంది. అనారోగ్యాన్ని, వి విదేశీ ప్రయాణాలను, మానసిక ఒత్తిడిని సూచిస్తుంది. ముఖ్యంగా ఆసుపత్రుల కోసం డబ్బు ఎక్కువగా ఖర్చు అవుతుంది. ఆర్థికంగా చాలా ఇబ్బందికరమైన సమయం. నిద్రలేమి సమస్యలు, కంటి సమస్యలు లేదా కాళ్లకు సంబంధించిన నొప్పులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. త్వరగా అనారోగ్యంగా బారి బారిన పడతారు. మీకు తెలియకుండానే మీ వెనుక శత్రువులు తయారవుతూ ఉంటారు. వారు మీకు హాని చేయడానికి ప్రయత్నించవచ్చు. ఉద్యోగంలో కూడా సహ ఉద్యోగుల నుండి ఇబ్బందులు ఎదురవుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారు లేదా దూర ప్రయాణాలు చేయాలనుకునే వారు వారికి ఆటంకాలు ఎదురవుతాయి. ప్రయాణ ప్రయాణాల వల్ల ప్రయోజనం కంటే నష్టమే ఎక్కువగా ఉంటుంది. ఈ స్థానం మన తండ్రిని, మన అదృష్టాన్ని, మనం ఉన్నత విద్యను, మన గురువులను, ఆధ్యాత్మికతను సూచిస్తుంది. మీ తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. విభేదాలు కూడా రావచ్చు. మీరు ఎంత కష్టపడినా ఫలితం ఆలస్యంగా వస్తుంది. ముఖ్యమైన పనులు మధ్యలోనే ఆగిపోవచ్చు. ప్రతి పనికి ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఉన్నత విద్యార్థులకు ఆటంకాలు ఎదురవుతాయి. విదేశాలలో చదువుకోవాలనుకునే వారికి ప్రయత్నాలు ఫలించకపోవచ్చు. తీర్థయాత్రలు లేదా ఇతర ప్రయాణాలు చేయాలనుకుంటే అవి వాయిదా పడే అవకాశం ఉంది. ప్రమాదాలు, వారసత్వ ఆస్తులు, అవమానాలు, దీర్ఘకాలిక వ్యాధిగా సూచిస్తూ వాహనాలు నడిపేటప్పుడు, ఎత్తు ప్రదేశాల్లో పని చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా పాత ఆరోగ్య సమస్య ఉంటే అది చాలా తీవ్రంగా మారవచ్చు లేదా కొత్తగా ఏదైనా దీర్ఘకాలిక వ్యాధి బయటపడవచ్చు. ఆరోగ్య విషయంలో అసలు నిర్లక్ష్యం చేయకూడదు. ఊహించని విధంగా డబ్బు నష్టపోయే ప్రమాదం ఉంది. వారసత్వ ఆస్తికి సంబంధించిన గొడవలు కూడా తలెత్తవచ్చు. మీరు చేయని తప్పుకి కూడా నిందలు పడాల్సి రావచ్చు. సమాజంలో మీ పరువుకి భంగం కలిగే సంఘటనలు రావచ్చు. ఈ ఐదు రాసుల వారు గ్రహణం తర్వాత కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే మీరు ఈ ఫలితాల గురించి విని భయపడాల్సిన అవసరం లేదు. మన శాస్త్రాల్లో ప్రతి సమస్యకు ఒక పరిష్కారం కూడా చెప్పారు.
గ్రహణ సమయంలో ఆ తర్వాత కొన్ని చిన్న చిన్న పనులు చేయటం వల్ల దోష ప్రభావం తగ్గుతుంది. గ్రహణం పట్టిన సమయంలో ఇంట్లోనే ఉండి మీకు ఇష్టమైన దైవాన్ని ప్రార్థించండి. ముఖ్యంగా ఓం నమః శివాయ లేదా గాయత్రి మంత్రాన్ని జపించడం చాలా మంచిది. పేదవారికి ఆహారము, డబ్బులు లేదా డబ్బు దానం చేయడం చేయండి. ముఖ్యంగా నల్ల నువ్వులు, మినుములు, నల్లని వస్త్రం దానం చేయటం వల్ల రాహుకేతువుల ప్రభావం తగ్గుతుంది. గ్రహణం ముగిశాక తప్పకుండా తలస్నానం చేయాలి. ఈ చిన్న చిన్న నియమాలు అన్ని రాసుల వారు పాటిస్తే ఇంకా మంచిది. మీరు గ్రహణం లెక్కలోనికి తీసుకోకపోయినా అమావాస్య లెక్కలోనికి తీసుకొని జాగ్రత్తగా ఉండండి. అమావాస్య కూడా చాలా శక్తివంతమైనది. తిరిగి అందులోనూ ఆదివారం వచ్చింది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, కొత్తగా పెళ్ళైన వారు, ఐదేళ్ళ లోపు ఉన్న పిల్లలు ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. రాత్రికి బయటకి రాకండి. ఎలాగో అమావాస్య ఆదివారమే వచ్చింది కాబట్టి బయట పనులు కూడా పెద్దగా ఉండవు. కాబట్టి త్వరగా తిని పడుకోండి. తెల్లవారితే దేవి నవరాత్రులు కాబట్టి పొద్దున్నే నిద్ర లేచి ఇంటిని శుభ్రం చేసుకొని స్నానం చేసి దుర్గాదేవిని ఆరాధించండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.